కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి చెందిన రైతు మోహన్ రాజు మొదట ఆక్వాకల్చర్లో మంచి అనుభవం ఉంది. అయితే ఆక్వాకల్చర్ నుండి హార్టికల్చర్ వైపు దృష్టి సారించిన ఈ రైతుకు విదేశీ పంటలపై ఆసక్తి కలగడంతో రోటీన్ పంటలకు భిన్నంగా ఎగ్జోటిక్ పంటల సాగుకు పూనుకున్నాడు. ఇందులో భాగంగా వెన్న పండుగా పిలిచే అవకాడో పండిస్తున్నారు. మరి ఈ అవకాడో సాగు తీరు ఏ విధంగా ఉంటుందో రైతు మాటల్లో తెలుసుకుందాం.
మన వెనకాల ఏదైతే ఉందో దాన్ని అవకాడో అంటారు. ఇది అమెరికా రాష్ట్రాల్లోని, ఆఫ్రికా దేశాల్లోని పండే పంట. ఇది దీన్ని కూడా వేరే పేరు బ్రెడ్ ఫ్రూట్ అంటారు. అంటే దీన్ని బటర్ ప్లేస్లో వాడుతూ ఉంటారు. శాండ్విచెస్లో ఏదైతే మనం బటర్ వేస్తామో బటర్ ప్లేస్లో దీన్ని వాడతారు. ఇది కూడా సూపర్ ఫుడ్. ఇది ఎంచేతంటే దీంట్లో సుమారుగా హ్యాజ్ అవకాడోలో అయితే 22% ఆయిల్ ఉంటుంది. అంటే 100 గ్రాములు తీసుకుంటే 25 గ్రాములు ఆయిల్ ఉంటుంది. ఆయిల్ కూడా హైలీ పాలిఫినాల్స్ ఉంటాయి ఇందులో. అంటే ఇది మన ఆరోగ్యపరంగా అంటే మనకి ఆవు నెయ్యి ఎంత శ్రేష్టమో దీంట్లో ఉన్న ఆయిల్స్లో ఉన్న ఫ్యాటీ యాసిడ్స్ చాలా మంచివి. ఇది ఆ ఫ్యాట్ కూడా అంతా కూడా డైజెస్టబుల్ ఫ్యాటు. ఏ రకమైన అంటే కొలెస్ట్రాల్ కూడా మంచి కొలెస్ట్రాల్కి చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. అంటే మన హ్యూమన్ బాడీకి ఏదైతే కొలెస్ట్రాల్ అవసరమో ఆ రకమైన కొలెస్ట్రాల్ వచ్చే పంట ఇది. ఇది కూడా మనం ప్లాంట్స్ ఎక్కువ బ్రెజిల్ నుంచి లేదా USA నుంచి అక్కడి నుంచి డిఫరెంట్ నర్సరీ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుని ఒక సంవత్సరం వాళ్ళ దగ్గర క్వారంటైన్ చేసి సంవత్సరం తర్వాత మన ఇండియన్ ఫార్మర్స్కి అమ్ముతున్నారు. ఇప్పుడిప్పుడే మన ఇండియాలో ఈ పంట ప్రధానంగా చాలా చోట్ల వేస్తున్నారు. అటు పంజాబ్ నుంచి ఇటు అన్ని రాష్ట్రాల్లో కూడా వేస్తున్నారు. ఈ పంటని కూడా మనం ఎందుకు ఆప్ట్ చేసుకున్నామంటే ఇది కూడా ఇవాళ హ్యాజ్ అవకాడో మనం ఇండియా సుమారుగా కేజీ 1000 రూపాయల నుంచి 1200 రూపాయలకు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అదే గ్రీన్ హ్యాజ్ అవకాడో అంటే అది కొద్దిగా పింక్ కలరు, బ్రౌన్ కలర్ కలిపి ఉంటుంది. మనం ఏదైతే ఇప్పుడు వేస్తున్నామో ఇది గ్రీన్ అవకాడో. ఇది దీంట్లో సుమారుగా ఆయిల్ శాతం 18% ఉంటుంది. హ్యాజ్ అవకాడో అది 28 డిగ్రీస్కి ఉష్ణోగ్రత దాటితే ఫ్లవర్ డ్రాప్ ఉంటుంది, ఫ్రూట్ డ్రాప్ ఉంటుంది. అదే ఇది ఆఫ్రికన్ వెరైటీలో ఆ డ్రాప్ ఉండదు. దానికి దీనికి ఏంటంటే ఒక సుమారుగా ఒక 6% 8% ఫ్యాట్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
అంచేత మనకి టెంపరేచర్స్ ఇది 40-45 డిగ్రీస్కి వెళ్ళినా కానీ ఈ ఆఫ్రికన్ వెరైటీ మంచిదని చెప్పి మనం ఈ వెరైటీని ఇక్కడ ప్లాంటేషన్ చేస్తున్నాం. ఇది కూడా సుమారుగా 5వ సంవత్సరం నుంచి మంచి దిగుబడులు వస్తాయి. సుమారుగా 5వ సంవత్సరం నుంచి సుమారుగా ఎకరానికి 4 టన్నుల నుంచి వస్తుంది. 7-8 సంవత్సరాలు అయ్యేటికి 8 టన్నుల నుంచి 9 టన్నులు, 10 టన్నుల వరకు కూడా మన ప్రాక్టీస్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. సుమారుగా అంటే మన రైతు వారీగా చూసుకుంటే మన ఫామ్లో కనుక 100 రూపాయల నుంచి 200 రూపాయలు కనుక కేజీ మనం ఫామ్ గేట్లో కనుక అమ్ముకోగలిగితే కూడా మనకి చాలా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇది 20 అడుగులు బై 10 అడుగులు స్పేసింగ్లో అంటే సుమారుగా ఎకరానికి 220 మొక్కలు వేయవలసి వస్తుంది. అట్లాగే వాటర్ రిక్వైర్మెంట్ కూడా మన మ్యాంగోకి ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో సేమ్ దీనికి కూడా అట్లాగే ఉంటుంది రిక్వైర్మెంటు. ఇది కూడా మనం అంటే ఏ ప్రాంతంలో అయినా పండుతుంది, తీర ప్రాంతంలో కూడా పండి పంట. అంచేత ఇది కూడా ఒక సూపర్ ఫుడ్. అంచేత మనం ఎవళ్ళైతే కొత్తగా హార్టికల్చర్లో కానీ వ్యవసాయంలోకి వద్దాం అనుకుంటారో వాళ్ళు సుమారుగా ఎకరానికి 5 నుంచి 6 లక్షలు కనుక పెట్టుబడి పెట్టగలిగే కెపాసిటీ ఉంటే కనుక మంచి పంటగా మనం ఎంచుకోవచ్చు. ఎంచుకుంటే మనం ఎవళ్ళైతే 5-6 లక్షల రూపాయలు పెట్టి 4-5 సంవత్సరాలు వెయిట్ చేయగలిగితే మాత్రం అక్కడి నుంచి ప్రతి సంవత్సరం మనం సుమారుగా 3 లక్షల నుంచి 5-6 లక్షల వరకు ఎకరానికి మనం ప్రాఫిట్ తీసుకోవచ్చు.